విశాల మార్గంలో పావురం ఏం చేస్తుంది చెప్పండి? ఎగురుతూ ఉంటే పక్షిరాజు అనేటటువంటి గద్ద ఆ పావురాన్ని చంపడానికి వెనకాల వేటాడుతూ ఉంది. ఈ పావురం ఎత్తుకు వెళ్తూ ఉంది, ఎత్తుకు వెళ్తూ ఉంది, ఎత్తుకు వెళ్తూ ఉంది. విశాల మార్గం, ఆకాశ విశాలంలో పక్షిరాజు ఎంతో ఎత్తుకు ఎగురుతాడు. ఇది పావురం ఎంత ప్రాణి? చాలా చిన్న ప్రాణం దీన్ని. మరి ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా ఈ వేట ఆపదట. ఈ దీనికి పక్షిరాజుకి గద్దకే బలం ఎక్కువ, ఆ పాదాలకు బలం ఎక్కువ, రెక్కలకు బలం ఎక్కువ, శరీరానికి బలం ఎక్కువ. అది వదలపెట్టదు. వదిలిపెట్టకపోతే ఆకాశ విశాలంలో ఎంత ఎగురుతున్నా కూడానట ఈ పావురానికి ఆధారం దొరకదు, తప్పించుకోవడానికి దార దొరకదు. ఈ ఎగురుతూ ఎగురుతూ ఉన్నటువంటి పావురం హఠాత్తుగానో పర్వతంలో బండను ఎత్తుకుని ఆ బండ సందులోకి వెళ్ళిపోతాడు. ఈ బండ